కేసీఆర్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఎన్నికల సమయం నుండి ఇప్పటిదాకా కూడా ఈ పంచాయతీ ఒడుస్తలేదు. గత ప్రభుత్వంలో హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళంతా ఫోన్లు ట్యాప్ చేసిర్రు, ఫోన్ ట్యాపింగ్ నడిచింది, దాని మీద విచారణ జరపాలి, దాని మీద వాళ్ళని జైలుకు పంపాలి అనేటువంటి ఆలోచన చేస్తూనే ఉన్నాడు. ఆ మ్యాటర్ ఇంకా కూడా కొలిక్కి రావట్లేదు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే చేస్తుండట. మరి తను ఎట్లా చేస్తా ఉన్నాడు? గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిండ్రో చేయలేదో దానికైతే విచారణ జరుగుతూ ఉన్నది, దాని మీద ఇంకా ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవాళ అదే తప్పును రేవంత్ రెడ్డి కూడా చేస్తూ ఉన్నాడట. హరీష్ రావు గారి ఫోన్ ట్యాప్ చేస్తూ ఉన్నాడట. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు, ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే హరీష్ రావుతోని విలేకరులు మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి రేవంత్ రెడ్డికి తెలిసిపోతూ ఉన్నాయట. మరి ఎట్లా తెలిసిపోతాయి? ఫోన్ ట్యాపింగ్ చేయకపోతే విలేకరులు మాట్లాడే మాటలు రేవంత్ రెడ్డికి ఎట్లా తెలిసిపోతున్నాయి? ఆయన మన దేవుని కొడుకా, లేకపోతే తనే ఏమైనా దేవుడా? రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు, విలేకరులు నాతో మాట్లాడేది ఎట్లా తెలుసు, మా చుట్టూ నిఘా పెట్టారు. కేటీఆర్ పై ముఖ్యమంత్రివి చెత్త మాటలు. కేటీఆర్ పైన రేవంత్ రెడ్డి చేసే మాటలు ఒక చెత్త కుండిలో వేసినటువంటి చెత్త కాగితాల లాంటి చెత్త మాటలు. ఇక చీకటి భాగోతం కప్పుపుచ్చుకునేందుకే ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఆధారాలు ఉంటే రుజువు చేయి, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. అర్ధరాత్రి గోడలు దూకే అలవాటు నీది. ఎవరిదయా అర్ధరాత్రి గోడలు దూకే అలవాటు? రేవంత్ రెడ్డి రాత్రిపూట గోడలు దుంకుతూ ఉంటాడంట. ఆ అలవాటు తనకున్నది. రాత్రిపూట అర్ధరాత్రి గోడలు దుంకే అలవాటు తనకున్నదంట. ఆ అలవాటును పట్టుకొని ఇంకోరి మీద నిందలు మోపేటువంటి ప్రయత్నం, ఏదో ఒకటి చీకటి భాగోతం కప్పిపుచ్చుకునేందుకే. ఏది చంద్రబాబు ఏపీతోని సంబంధాలు, చంద్రబాబు నాయుడుతో ఉన్న సంబంధాలు, ఇక మోదీతో ఉన్నటువంటి సంబంధాలను కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ రేవంత్ రెడ్డి తలతిక్క ఆరోపణలు చేస్తూ ఉన్నారంట. కేటీఆర్ సవాల్ చేస్తే చర్చకు రాలేదు. ఎందుకు వస్తాడు? సవాల్లో సవాలు విసురుతాడు, విసిరిపించుకుంటాడు, కానీ చర్చ పెడదామంటే మాత్రం చర్చకు రాడు. ఎందుకు రాడంటే అక్కడ నిజాలు లేవు కాబట్టి. అన్నీ అబద్ధాలే. అబద్ధాలు ఉన్న వాళ్ళు చర్చకు వస్తారా? రారు. చర్చ పెడితే చర్చల ఇంత బట్ట బయలు అయిపోతుంది, పరువు పోయే పరిస్థితి వస్తుంది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన చెత్త ముఖ్యమంత్రి చెత్త మాటలు మాట్లాడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. తెలంగాణ భవన్లో గురువారం ఆయన మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఢిల్లీలో ముఖ్యమంత్రి పక్కన ఉన్నటువంటి వారంతా ఇక గార్బేజ్ బ్యాచ్ అని కూడా, అసలే ఢిల్లీలో కాలుష్యం ఎక్కువగా ఉంది. చలో, ముఖ్యమంత్రి పక్కన ఉన్న వాళ్ళంతా కూడా ఓ రకమైనటువంటి వాళ్ళేనట. అసలే ఢిల్లీలో కాలుష్యం ఎక్కువైపోయింది. రేవంత్ ఓ పెద్ద తెలంగాణ ద్రోహి. ఇగో, ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన చెత్త వ్యాఖ్యలతో అది మరింత కాలుష్యంగా మారిందని కూడా ఎద్దేవా చేశారు. బనకచర్ల పైన రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిపోయిండని, ఇప్పుడు తన చీకటి బాగోతం కప్పిపుచ్చుకునేందుకు బజార్లోని చెత్త అంతా మీడియా ముందు పెట్టాడని కూడా విమర్శించారు. రాష్ట్రంలో అర్ధరాత్రి పూట, రాత్రిపూట గోడలు దూకే అలవాటు రేవంత్ రెడ్డికి ఉందన్నారు. ఇక దుబాయ్లో ఎవరైనా చనిపోతే మా కేటీఆర్కు ఏం సంబంధమని కూడా ప్రశ్నించారు. కేటీఆర్ పైన చేసిన ఆరోపణల్లో రుజువు ఉంటే చూపించాలని కూడా, లేదంటే కేటీఆర్కు బహిరంగంగా క్షమాపణ చెప్పు డిమాండ్ చేశారు. బనకచర్ల ప్రాజెక్టు ఇక ఎజెండాలో ఉన్నదని ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామ్మోహన్ నాయుడు చెప్పారని, కానీ రేవంత్ రెడ్డి మాత్రం బనకచర్ల అసలు చర్చకు రాలేదని అంటున్నాడని అన్నారు. డ్రగ్స్, గంజాయి అంటూ మోకాళ్లకు జోడి ఇక గుండుకు ముడిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడని కూడా రేవంత్ రెడ్డి పైన హరీష్ రావు మండిపడ్డారు. తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి తర్వాత జై తెలంగాణ అంటూ ఇక డెమో అనుకున్నాము కానీ అనలేదని కూడా, జై తెలంగాణ అంటాడేమో అనుకున్నాము కానీ అనలేదని కూడా అన్నారు. జై కర్ణాటక, జై మహారాష్ట్ర అని ఆ రాష్ట్ర నాయకులు అంటున్నారని, ఇక ఆఖరికి కర్ణాటకకు చెందినటువంటి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కూడా జై తెలంగాణ అన్నారని రేవంత్ మాత్రం ఎందుకు అనడం లేదని కూడా ప్రశ్నించారు. వాస్తవానికి ఖర్గే కూడా అన్నాడట. మరి రేవంత్ రెడ్డికి ఏమొచ్చిందా జై తెలంగాణ అనడానికి? ఆయన అంటే ఏమవుతుంది? ఈ ఈగో సాటిస్ఫాక్షన్, ఈగో అతన్ని జై తెలంగాణ అనకపోవడానికి కారణం ఈగో అడ్డొస్తా ఉన్నది. కేసీఆర్ తీసుకొచ్చిన తెలంగాణ కదా, జై తెలంగాణ అంటే ఎక్కడ బెండ్ అయిపోతామో అని జై తెలంగాణ అనట్లేదు. ఈగో అడ్డొస్తా ఉన్నది. ఇక రేవంత్ మాత్రం ఎందుకు అనడం లేదని కూడా ప్రశ్నించారు. కేటీఆర్ అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతారని కూడా, రాష్ట్ర ప్రయోజనాలు ప్రపంచం ముందు ఉండాలని కూడా, ఇక నీలా కేటీఆర్ బ్యాగులు మోయలేదని విమర్శించారు. పరిపాలన అంటే బ్యాగులు మోసుడు కాదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో మలేరియా, ఇక డెంగ్యూ వంటి కూడా రోగాలతో గురుకుల పాఠశాల విద్యార్థులు హాస్పిటల్లో చేరుతున్నారని కూడా, గ్రామాల్లో పాలన పడకేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జూబ్లీ హిల్స్ ప్యాలెస్ కమాండ్ కంట్రోల్ బిల్డింగ్లోనే పాలన చేస్తున్నారని మండిపడ్డారు. సచివాలయంకు ఎందుకు పోవడం లేదని ప్రశ్నించారు. రోజు ప్రజలను కలుస్తామని మాట ఇచ్చి ఇప్పుడు ఎందుకు కలవడం లేదని కూడా నిలదీశారు. ఇక లైంగ్ సిండ్రోమ్ అనే వ్యాధితో రేవంత్ రెడ్డి బాధపడుతున్నాడని కూడా విమర్శించారు. లైమ్ సిండ్రోమ్ రేవంత్ రెడ్డి ఏది లయింగ్ సిండ్రోమ్ అనేటువంటి వ్యాధితో మొత్తానికి బాధపడతా ఉన్నాడట. మహిళలను కోటీశ్వరులను చేస్తా అని మోసం చేశావని విమర్శించారు. ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఒక రోజు ముందు ఆంధ్రప్రదేశ్కు శాఖ అని లీక్ ఇచ్చి మధ్యాహ్నం వరకు బనకచర్ల ప్రాజెక్టు ఎజెండాలో ఉంటే ఇక పోయేది లేదని కూడా అని రాత్రి వరకు కూడా పరుగు పరుగున ఢిల్లీకి ఎందుకు పోయారన్నారు. అట్లాగే కేటీఆర్ విసిరితే చర్చకు రాని వ్యక్తివి, పైగా కేటీఆర్ పైన పిచ్చి వాగుడు వాగుతున్నావని కూడా అది మానుకోవాలని హెచ్చరించారు. ఈ రాష్ట్రంలో అర్ధరాత్రి పూట గోడలు దూకే అలవాటు రేవంత్ రెడ్డికే ఉండదని కూడా, తాత్కాలిక నీటి ఒప్పందంలో భాగంగా కృష్ణా జలాల్లో ఇక ట్రిబ్యునల్ సెక్షన్ సాధించాడని కూడా తెలిపారు. నీటి ఒప్పందాల గురించి రేవంత్ రెడ్డికి తెలియదని ఇంటి దొంగనే అతని స్పష్టం చేశారు. ఇంటి దొంగనే అతని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి మాట్లాడితే రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడాలని అన్నారు. ఇకపోతే కేసీఆర్కు ఉన్న ఇమేజ్ రేవంత్ రెడ్డికి రాధుని, ఇక నా ఎత్తు గురించి మాట్లాడిన అంత ఎత్తు అయితే రాదని విమర్శించారు. రేవంత్ రెడ్డికి నిజాయితీ ఉంటే అసెంబ్లీ పెట్టాలని, ఇక మా మైక్ కట్ చేయకుండా నిజాయితీగా అన్ని అంశాలపైన చర్చకు బీఆర్ఎస్ రెడీగా ఉందని కూడా హరీష్ రావు తెలపడం జరిగింది. ఇకపోతే దుబాయ్లో ఎవరో చనిపోతే కేటీఆర్కు ఏం సంబంధమని నిలదీశారు. అట్లాగే ఈడీ ఎందుకు రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయడం లేదని అన్నారు. రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డికి అండగా ఉంటున్నారని కూడా తెలిపారు. రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డికి అండగా ఉంటున్నారంట. మొత్తానికి <clears throat> ఇక కేంద్రంతో సఖ్యతతో ఉంటానని కూడా పేరుకే అంటున్నావని, నీ వల్ల రాష్ట్రానికి ఒక్క ఉపయోగం జరగలేదన్నారు. ఏదో ఒకటి చేసి మాపైన కేసులు పెడితే మేము భయపడతామని కూడా అనుకుంటున్నాడని, మాపై తెలంగాణ ఉద్యమంలో 300కు పైగా కేసులు పెట్టారని, ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదన్నారు. మాపైన ఇక ఇంటెలిజెన్స్ వ్యవస్థతో రేవంత్ రెడ్డి నిఘా పెడుతున్నాడని కూడా మాకేం కాదని అన్నారు. రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుల ఇక ఫోన్లకు కూడా రోజు ట్యాప్ చేస్తున్నాడని తెలిపారు. అయితే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించిన ఫోన్లు ప్రతిరోజు ట్యాప్ చేస్తూ ఉన్నాడట. మరి ఇదేం దుర్బుద్ధో, మా చుట్టూ నిఘా పెట్టారని కూడా అన్నారు. మా అందరి ఫోన్స్ ట్యాప్ అవుతున్నాయని కూడా రిపోర్టర్ల నుంచి కూడా ట్యాప్ చేస్తున్నారని, లేదంటే నాతో విలేకరులు మాట్లాడేది ఎలా తెలుస్తోందని కూడా హరీష్ రావు ప్రశ్నించడం జరిగింది. ఇది కథ. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము చేస్తా ఉన్నట. ఎందుకే ఈ దుర్బుద్దేశం? వాళ్ళేదో ఫోన్ ట్యాపింగ్ చేసిరని మాట్లాడినావు, దాని మీద విచారణ చేయాలి, జైలుకు పంపాలి, ఇవన్నీ మాట్లాడినావు. మరి ఇవాళ నీకేమొచ్చింది? నువ్వెందుకు ఫోన్ ట్యాపింగ్ చేస్తా ఉన్నావు? అది చట్ట విరుద్ధం అని తెలుసు కదా, మరి ఎట్లా ఫోన్ ట్యాప్ చేస్తున్నావు?